Hi friends, this is Janu. ఇది వచ్చేసి శ్రీ శ్రీ నుకాంబిక అమ్మవారి యొక్క full video అండి. అండ్ మనకి దానికి కావాల్సిన డెకరేషన్స్ అన్నీ కూడా బాగా అయితే చేస్తున్నాం, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మినీ వ్లాగ్లో అయితే డెకరేషన్ చూపించాం కదండి. నెక్స్ట్ అమ్మవారికి తీసుకెళ్తున్నవి కూడా అన్నీ కూడా అండి, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అలానే శారీ అండి, అలానే గాజులు కూడా. నెక్స్ట్ ఇలా వాటర్ అది తీసుకొని నిండుగా నీళ్ళు తీసుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అమ్మవారికి సంప్రదించుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇలానే అందరూ కూడా అమ్మవారికి మొక్కుకొని నెక్స్ట్ కోళ్ళు అలానే మేకలు అలాంటివి కూడా కోసుకుంటారండి. అలానే డప్పులతో ఘటాలు అయితే తీసుకుని వెళ్ళడం వల్ల అమ్మవారికి చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, అందరూ అయితే ఇలా వచ్చి ప్రసాదం అది కూడా స్వీకరిస్తున్నారు. మజ్జిగ అయితే ఆపి అయితే చాలామంది అయితే తీసుకున్నారు. మీకు కూడా ఈ వీడియో అయితే నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన దగ్గరికి చిన్న హనుమంతుడు కూడా వచ్చారు. అలానే హనుమంతుడు కూడా మజ్జిగ అది కూడా స్వీకరించారు. ఇలా నైట్ టైము మంచి లైటింగ్స్ వాటితో కూడా అమ్మవారి దగ్గరికి అయితే చాలామంది వచ్చి పసుపు కుంకుమ అయితే మళ్ళీ ఇస్తున్నారు. రాలేని వాళ్ళు కూడా చాలామంది దూరం నుంచి కూడా వచ్చి అయితే చాలా బాగా అయితే అయ్యింది. అలానే మనకి ఈవినింగ్ కబడ్డీ పోటీలు అయితే ఎక్కువ మంది వచ్చి అయితే టీమ్స్కి అటెండ్ అయ్యారు. చూస్తున్నారు కదా, చాలా ఇంట్రెస్ట్ అయితే గేమ్ అయితే ఆడుతున్నారు. అందరూ కూడా ఇంటికి వెళ్ళకుండా అయితే చాలామంది అయితే విజిట్ చేస్తున్నారు. సో మీరు కూడా అయితే ఈ వీడియోని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్గా ఉంది కదండి. సో నైట్ అయినా అందరూ కూడా అయితే ఇంటికి వెళ్ళకుండా అయితే అలానే ఎంజాయ్ చేస్తున్నారు. సో మనకి ఫైనల్లీ డన్ అయిపోయింది. First, second, third three teams అయితే బాగా ఆడి విన్ అయ్యారు. Everyone.